గోపన్నపాలెం పంచాయతీ వేగవరం మన దేవరా చెరువు దగ్గర నీళ్ల స్థలాలకి ఉపయోగపడినటువంటి భూమిని అతి కారు చౌకగా కొని వీళ్ళ కమిషన్ల కక్కుర్తిపడి పేదవారికి సరైనటువంటి రహదారి లేకుండా గత పాలకులు చేసినటువంటి నిర్వాహకం వల్ల ఈరోజు సుమారుగా నూట ఎనభై కుటుంబాలు ఇబ్బంది పడతా ఉన్నారు. వాళ్ళకి శాశ్వత పరిష్కారంగా మరి మిల్లుబాబు గారి యొక్క కృషితో, తహసీల్దార్ గారు పట్టుదలతో మరి ఈ రోడ్డుని నిర్మాణం చేయడం కోసం ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి రైతులందరినీ కూడా ఒప్పించడం, దేవరా చెరువులో నుంచి డైరెక్ట్గా న్యూ ఎన్టీఆర్ కాలనీకి రహదారి ఏర్పాటు చేయబోతున్నాం. ముందు మట్టి పని కింద డిఈ గారు చెప్పినట్లుగా మట్టేసి గ్రావెల్ రోడ్డు వేయడానికి ముప్పై లక్షల రూపాయలు ఖర్చు అవుతుందన్నారు. తప్పనిసరిగా ఈ సంవత్సరానికి మనం నడకనంటూ ఏర్పాటు చేస్తే ఒకటి రెండు సంవత్సరాల్లో అది సెట్ అవుతుంది. సెట్ అయిన తర్వాత బీటీ రోడ్డు వేద్దామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. సరేనా? కోర్టు వాయిదా ఉందమ్మా, ఏమనుకో మాకంటే.